హాయ్ అండి, నమస్తే అందరికీ. ఇది వచ్చేసి రెడీమేడ్ ఉలవచారండి. ట్రై చేద్దామని చెప్పనేసి డీమార్ట్లో తీసుకొచ్చాను. ఎప్పుడూ రెడీమేడ్గా తీసుకొచ్చేసి ట్రై చేయలేదు. నేనే స్వయంగా ఉలవలు తీసుకొచ్చేసుకుని ఒక రోజంతా నానబెట్టేసి బాయిల్ చేసుకుని చేసుకుంటాను. సరే, చాలా అవుతుంది, కొంచెం హెల్త్ బాగోక ఈ మధ్యకి వంటల మీద అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. తినాలనిపించేసి డీమార్ట్లో కనిపిస్తే తీసుకొచ్చాను, ట్రై చేద్దామని చెప్పనేసి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే కనుక. లాంగ్ వీడియోస్కి అస్సలు వ్యూస్ అస్సలు ఉండట్లేదు. నా వీడియో నేను చూసుకోవడం తప్పితే షార్ట్ వీడియోస్ కూడా షార్ట్స్ కూడా చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. దానివల్ల లాంగ్ వీడియోస్ చేసి కూడా వంటల వీడియోస్ అప్లోడ్ చేయటం లేదు. చూసారా, ఉలవచారు ప్యాకెట్ అలా కట్ చేసేసుకునేసి ఒక బౌల్లో తీసేసుకున్నానండి. దాన్ని వచ్చేసి ఒక టూ మినిట్స్ దాంట్లో పోపు అంతా వేసేసి అంతా రెడీగానే ఉంది, రెడీ టు ఈట్ అనమాట ఇది ప్యాకెట్. కాకపోతే నేను జస్ట్ నైట్ తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి కొంచెం కూల్గా ఉంటుందని చెప్పని రీహీట్ కొంచెం హీట్ చేస్తున్నాను. ఒక టూ మినిట్స్ అలా హీట్ చేసుకున్నాను. కొంచెం హీట్ అయిన తర్వాత ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. నాన్ వెజ్ తిన్న వాళ్ళు క్రీమ్ వేసుకుని తినేయచ్చు, లేదంటే మేగడ వేసుకుని తినేయచ్చు, బాగుంటుంది. మేము తింటాం కాబట్టి ఎగ్స్ బాయిల్ చేసుకునేసి ఎగ్స్ కొంచెం ఆయిల్ వేసుకుని వేడి చేసుకుని పెట్టుకున్నాను. వేయించుకున్న ఎగ్స్ వచ్చేసి దీంట్లో వేసుకునేసి జస్ట్ ఒక్క అర నిమిషం అలా వాటిని కొంచెం స్టోక్ చేసేసి దాంట్లో ఆపేసేసుకుంటామే. మన రెడీమేడ్ ఉలవచారు తినడానికి రెడీ. అప్పటికప్పుడు తీసుకొచ్చుకునేసి తినేసేస్తే ప్రాబ్లం లేదు, హీట్ చేయక్కర్లేదు. నేను ముందు రోజు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి కొంచెం హీట్ చేసుకున్నాను. టేస్ట్ అయితే బాగుందండి, పర్లేదు. మనం చేసుకున్న దాని మీద కాస్త తగ్గుతుంది మనం చేసుకున్న దానికి దీనికి. ఓకే, not bad, taste అయితే బాగుంది. చూడండి, నేను కలుపుకొని తింటున్నాను. మనం చేసుకున్న దానికి ఎంతైనా రెడీమేడ్ వాటికి కొంచెం టేస్ట్ అనేది డిఫరెన్స్ వస్తుంది. ఉంది కూడా తినొచ్చు. నా దగ్గర అయితే క్రీమ్ కానీ మీగడ కానీ అందుబాటులో లేక జస్ట్ అలా ఉలవచారు ఎగ్ పెట్టేసుకుని తినేస్తున్నాను. ప్లీజ్ అండి, నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక లైక్, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
వ్యూస్ అస్సలు రావట్లేదండి షార్ట్ వీడియోస్కి. అందుకే అసలు లాంగ్ వీడియోస్ వంటలో కుకింగ్కి సంబంధించి తీసి కూడా అప్లోడ్ చేయాలంటే అసలు వ్యూస్ వీడికే రావట్లేదు షార్ట్ వీడియోస్కి, ఇంకెందుకని చెప్పి చేయట్లేదు. మీరు కొంచెం సపోర్ట్ చేశారంటే కుకింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. Please support, please.